అన్నా అన్నా ఇటు, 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 ఇటు. అన్నా, దు, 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 దు. అన్నా అక్కడేనా? అన్నా, ఎవరు? అన్నా, అన్నా, అన్నా.
దీంట్లో ఇంతకుముందు రెండు వేల నాలుగుకు ముందు ఒక వంద ఫ్యామిలీస్ ఉండేవి. కేవలం ఒకే ఒక నమ్మకం, అంటే దెయ్యం ఉందని ఒక రూమర్స్తో, ఒక దాని ఎఫెక్ట్తో ఈ వందిళ్ళు ఖాళీ చేసి.
ఇక్కడ ఉన్న వాళ్ళలో అమ్మాయా అబ్బాయా? ఒకవేళ అమ్మాయి అయితే ఇవి కలపండి, లేదంటే విడదీయండి.
అన్నా, ఏందో వస్తుందన్న.
గట్టి పట్టుకున్నారు ఆయన, కదులుతున్నారా రాడ్లు?
ఎవరు వస్తున్నా?
అబ్బాయి అంట, అబ్బాయి అంటరా.
అడుగురా వస్తున్నా. అన్నా, ఏడకి రాగానే మళ్ళీ
వాటర్ బాటిల్ తీసుకుని నాకు నీళ్ళు తాగాలనిపిస్తుంది. రాడ్లు వచ్చి పట్టుకో.
Hi hello my dear ghost lovers, ఎవరైనా ఈ వీడియోని సోలోగా చూస్తుంటే కనుక ప్లీజ్ సోలోగా చూడొద్దు. ఇంకెవరైనా పక్కన ఉంటే అండ్ హార్ట్ పేషెంట్లు ఉంటే రాత్రి అయితే ఈ వీడియో చూడొద్దు. మెయిన్ ఇంత రాత్రిపూట నేను ఈ రోడ్లో ఎందుకు వెళ్తున్నా అంటే, ఈ రోడ్లో వెళ్తే లాస్ట్లో చివరగా ఒక ఊరు అయితే ఉండిందంట. ఇప్పుడు ఆ ఊరు లేదు. ఆ ఊరు ఎందుకు లేదు, ఏంటి, ఈ వీడియో నేను ఎందుకు చేసానికి ఇంట్రెస్ట్గా వెళ్తున్నాను అనే రీజన్ మీరు తెలుసుకోవాలంటే కన్నా ఈ వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మొత్తానికి మనం మరో జానకిపురం అనే అలాంటి ప్రదేశానికి అయితే వెళ్తున్నాం. మామూలుగా మనం వినే ఉంటాం, చూసే ఉంటాం, ఆ ఇంట్లో, ఈ షాప్లో, ఈ బంగ్లాలో ఆత్మలు ఉన్నాయంట, దయ్యాలు ఉన్నాయంట, భూతాలు ఉన్నాయంట అని ఖాళీగా వదిలేసి అబాండెడ్ అయిపోయింటాయి. కానీ ఈ ఊరు మొత్తం, ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖాళీగా వదిలేసి చివరికి మిగిలింది గుడి అండ్ బడి అనేది ఇతరుల ద్వారా తెలుసుకొని విన్న తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ నేను కూడా పొందాలి. నిజంగా అక్కడికి వెళ్తే అలా అనిపిస్తుందా, అలా కనిపిస్తుందా, అలా ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ నైట్ అయితే అక్కడికి వెళ్ళి వీడియో చేసేందుకు ప్రయత్నిస్తున్నాను. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే ఈ వీడియోని లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. లేదు నచ్చలేదంటే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లు అయితే తెలియజేయండి. మనం ఫస్ట్ ఇప్పుడు సార్ది ఆడియో కన్వర్టేషన్ ఏంటండి, ఈ లోపు నేను అక్కడికైతే వెళ్ళిపోతాను.
Hello, good morning sir.
Good morning. ఎవరమ్మా?
Sir నా పేరు విహారీ.
విహారీ.
చెప్పమ్మా, ఏమమ్మా?
సార్ నేను యూట్యూబ్లో ఏమన్నా అంటే పారానార్మల్ యాక్టివిటీస్ జరిగే ప్లేస్లలో వెళ్ళి అక్కడ ఏమైనా ఉందా లేదా, జస్ట్ రూమర్ క్రియేట్ చేస్తున్నారా అని చెప్పేసి వీడియోలు చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను.
ఓకే చెప్పండి చెప్పండి.
ఒక సిస్టర్ వచ్చేసి అంటే మీకు తెలిసిందో మీకు సంబంధించిన ఒక స్కూల్లో ఒక రూమర్తో స్కూల్ అయితే మూతబడిందని చెప్పారు.
కాదు కాదు కాదు, అది యాక్చువల్గా ఏంటంటే కోట రోడ్ తెలుసు మీకు, ఐడియా ఉందా? తిరుపతి డిస్టిక్
ఎక్కడ సార్?
కోట కోట అది ఆ రోడ్లో నుంచి కొంచెం రైట్ సైడ్, అంటే మన కోటకు పోయేటప్పుడు రైట్ సైడ్, గూడూరుకి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ అనమాట. లోపలికి వెళ్తే ఆ అడవి మధ్యలో ఉందన్నమాట అది.
ఓకే.
అది టూ థౌజండ్ ఫైవ్ దాకా నాకు తెలిసి అక్కడ హౌసెస్ కానీ ఆ బిల్డింగ్, స్కూల్ బిల్డింగ్ మొత్తం ఉన్నాయి. ఆ తర్వాత ఒక్క ఇల్లు కూడా లేదు. ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ ప్లస్ హౌసెస్ ఉన్నాయంట అంతకుముందు. ఆ సో అది కొంచెం మీరు ఆ కమ్మవారిపల్లి అడవిలోంచి కొంచెం అట్లా ముందుకు వెళ్తే ఎవరిని అడిగి చెప్తారు, ఇట్లా పార్లపల్లి అని రూట్ కదా స్ట్రైట్ కట్.
సరే సార్, ఓకే, వెల్ వెళ్ళి చూస్తాను. అంటే విషయం నేను అడిగేది ఏంటంటే మీరు వెళ్ళి కనుక్కున్నప్పుడు అసలు దేనివల్ల మూతపడిందంట సార్?
అక్కడ ఎవ్వరు ప్రజెంట్ అయితే ఈవెన్ సింగిల్ పర్సన్ కూడా స్టేయింగ్ లేరు బ్రదర్ అక్కడ.
Okay sir.
అది రెండు వేల నాలుగు లాస్ట్ కూడా ఆ బడిలో కూడా రాసిన బోర్డు పైన టీచర్ రాసిన డేట్ కూడా two thousand four two thousand five ఉంది అంతే.
Okay sir.
వాళ్ళు ఏంటంటే ఏదో గోస్ట్ ఉందనో దెయ్యం ఉందనో దెయ్యాన్ని భయపడనో ఏదో సంథింగ్ వెళ్ళిపోయారని అంటున్నాడు. సో నేనైతే నేను కూడా నమ్మలేదు. కాకపోతే ఇంక ప్రజెంట్ అయితే ఎవడు ఇల్లు లేవు కాబట్టి మొత్తం ఎంటైర్ అది అది అలాగనే ఉంది మొత్తం కంప్లీట్ గా.
ఓకే సార్, నేను వెళ్ళి చూస్తాను, ప్రయత్నిస్తాను నా వంతు. ఇన్ కేస్ అక్కడ కన్నా వీడియో చేస్తే కన్నా నేను మీ అంటే అంటే మీ ఆడియో ఏమన్నా నేను అంటే యూస్ చేయొచ్చా వీడియోలో, వద్దా?
చేసుకోవచ్చు చేసుకోవచ్చు ఏం పర్లేదండి. మీరు ఏది ఇప్పుడు మీరు మంచి చేస్తున్నప్పుడు దానికి ఎందుకు సపోర్ట్ చేయకూడదు. మేము మా ఫ్రెండ్ నంబర్ కూడా ఇస్తాను మీకు ఒకసారి, శ్యామ్ కుమార్ రెడ్డి అనే అబ్బాయి పెస్ట్ కంట్రోల్ నెల్లూరులో, మేము ఇద్దరం వెళ్ళాం అనమాట. ఆ అబ్బాయి కొంచెం ఐడియా ఉంటుంది, దాన్ని ఏదైనా చేసుకోవాలన్నా ఆ అబ్బాయి చెప్తాను మీకు కొద్దిగా.
సరే సార్, కొంచెం ఈ నెంబర్కి వాట్సాప్ చేయమనండి సార్. Thank you sir.
ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తాను. మీ నేను చేసిన వీడియో మీకు పెడతాను కావాలంటే కూడా.
పంపండి సార్.
తరుణ్ కెమెరాలు అవన్నీ తీసుకొని కిందకి దిగు, చూద్దాం.
అన్నా.
ఇంకేం కావాలంటే నైట్ విజన్ ఎన్నిది ఆన్ చేసి, ఎందుకంటే ఒకరు ఇద్దరు కాదు వంద ఇల్లులు ఖాళీ అయినాయంట. ఇది వద్దు, చిన్న తీసుకో. ఇది కూడా ఎట్లా తీసినా ఒకటి బయటికి అక్కడ మనం ఒక స్పాట్లో పెడదాం.
ఇదే
పట్టుకో చెప్తా. ఓకేనా గైస్, ఒకసారి బయటికి అయితే వెళ్ళాక చూసుకుందాం అని తీసుకో మనం.
లోపల పెట్టు.
గైస్ వంద ఇల్లు ఖాళీలు చేశారన్నారు కదా, ఇల్లు లేవే ఇక్కడ అని అనుకుంటారేమో. అండ్ ఆయన చెప్పింది వాస్తవమైనా, ఇతను వెళ్ళిన ప్లేస్ అదేనా కాదా, ఇంకో చోటుకి వెళ్ళి ఆ ఆడియో ఏమైనా యూజ్ చేశాడా అనుకుంటారేమో. యాక్చువల్లీ అదే ఇది ఆ ఊరే, బట్ మొత్తం నేలమట్టం అయిపోయింది. నేను డే టైంలో హోంవర్క్ అయితే చేశాను. వీడియో అంటే మీకు ఆల్రెడీ ఆయన కూడా హోంవర్క్ చేశాడు కాబట్టి ఆయన ఆయన వీడియో తీసి పంపించాడు మనకు. సో అందుకని నేను అది ఎక్కువ రికార్డ్ అయితే చేయలేదు. ఒకసారి చూసుకోవచ్చు, మండల పరిషత్ చిలుంకూరు ప్రాథమిక పాఠశాల. ఓకే, అక్కడ పెట్టుకోము. ఏడ పెడతావంటే స్పాట్ సరే నేను సెట్ చేసుకుంటాను, నేను చూస్తాను. ఓకేనా గైస్, అండ్ ఇంట్రొడక్షన్ చెప్పి ఉన్నాను. నా పేరు విహారీ, అతని పేరు తరుణ్. మాది ఈ యూట్యూబ్ ఛానల్ అండి. దీంట్లో అడ్వెంచర్స్ అండ్ ఇలాంటి ప్లేస్లలో వెళ్ళి వీడియోస్ చేస్తూ ఉంటాము. అండ్ మీకు ఎవరికైనా ఈ వీడియో చూసే వాళ్ళకి ఇలాంటి ప్లేసులు తెలిసి ఉన్నా కూడా, ఇలాంటి హర్రర్ స్టోరీ మీరు విన్నా నాతో చెప్పుకోవచ్చు. నా ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే కిందనే ఉంటుంది. అండ్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ కూడా చేయండి, నచ్చకపోతే పర్లేదండి వదిలేయండి. సెట్ చేసుకో తమ్ముడు.
నువ్వు వచ్చేసి కెమెరా లేకపోతే
ఆడ పెట్టుకోలేకపోతే ఇట్రా ఇటు తీసుకో, అది మారుస్తాలే. ఇక్కడ పెట్టుకో. ఇది నైట్ విజన్ సెట్ చేయి, ఆ కెమెరాలో ఆపరేట్ చేస్తా ఉండు. నేను జాగ్రత్త. యాక్చువల్లీ మా ప్లాన్ ఏంటంటే ఆ నైట్ విజన్ సెట్ చేసేసి మేము కార్లో కూర్చొని చూస్తాం, ఏదైనా అనిపించినా వినిపించినా దాన్ని వెంట పడతాం. లైట్ అయితే ఆఫ్ చేస్తాను. అండ్ ఏమైంది వెనకరా నీకు? అందుకే దీని స్టోరీ పూర్తిగా చెప్పలేదు, చెప్తే ఇన్వాల్వ్ అయిపోతాం ఏమవుతుందా అని. ఒక్క ఇల్లు లేదండి, వంద ఇల్లులు ఉన్నాయి అప్పుడు గ్రామంలో. ఆ సారు వాళ్ళ ఫ్రెండ్ వచ్చి రెండు వేల ఇరవై ఐదులో పనిచేసేటప్పుడు ఏదో దయ్యం ఉంది అది ఉంది అని చెప్పేసి ఖాళీ అయిన తర్వాత మొత్తం నేలమట్టం అయిపోయాయి. ఇది ఒకటి ఉంది ఇక్కడ ఇల్లు లాంటిది. హలో, ఎవరన్నా ఉన్నారా? అక్కడ ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ వీడియోలో కూడా ఆయన పంపించిన వీడియోలో ఏదో చూశాను, ఇంకొక ఇల్లు లాంటిదో రూమ్ లాంటిదో ఉంది.
చెట్టు చాలా భయంకరంగా ఉంది కదా. అప్పుడు ఊర్లో అరిగామైంది. ఏమైంది? ఏ ఏమైంది?
ఊరు నెట్టినారు నాడ గట్టిగా, మనిషి తోసేట.
వచ్చినారు ఎవరన్నా
ఆడ వెనకాలకి వచ్చారు నా టైర్ వెనకాలకి.
మన బండి కాడా?
మనిషి నేను కూర్చొని దీని లోపల పెడతా ఉన్నా, అవును ఇటు నెట్టి వెళ్ళిపోయారు నా
ఏ
ఎవరు ఉన్నారు
ఇది ఎవరన్నా తాకినారా నేను?
ఇక్కడే వెనకాల ఉన్నట్టుగా ఇటు పడిపోయారు. ఎవరు ఉన్నారు నా
నైట్ విజన్ తెచ్చుకున్నావా?
అన్నీ ఎత్తుకొని వచ్చేసి చిన్నదే ఉంది.
అది చిన్నది ఆడే ఉంది, దాంట్లో రికార్డ్ ఏంటదిరా గైస్. అక్కడ మంచిదైంది, నేను పైన పైనుంచి తీసి మళ్ళీ కింద పెట్టేసి వచ్చా కెమెరా. పట్టుకో, ఎట్లే నాకు
జాగ్రత్త
ఇక్కడ కదా నువ్వు ఉండింది.
నా ఇక్కడున్నా, ఇక్కడ ఎవరు ఉన్నట్టుగా వచ్చి నెట్టేసి తెలిపినట్టు అనిపించింది. నేను ఇక్కడ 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 పడిపోయా కన్నా అన్న నీ కాడికి వచ్చేటప్పటికి నాకు ఇంకేం అర్థం కాల. ఇక్కడ ఏదైతే మొత్తానికి ఏందో ఉందన్నా,
నేను దయ్యం ఉందంటావా ఇక్కడ?
దెయ్యం ఉంది, పక్కా ఉంది ఉంది.
చింత చెట్టు కదా, ఇదేం చెట్టు ఇది?
ఇందాక నువ్వు ఫస్ట్ చిన్న చెట్టు అది
చింత చెట్టు. చింత చెట్టు కింద దయ్యాలు ఉంటాయంటారు. ఇది లేదా? హలో, సెట్ చేయి కెమెరా, సెట్ చేయి.
లోపల శబ్దం వస్తుంది.
ఏ లేదులే, ఊరికి నువ్వు కంగారు పడుతున్నావు. ఇది సెట్ చేయి, నేను ఉంటా ఇప్పుడు, నేను ఉంటాలే అంతే, నేను సెట్ చేస్తాయి.
నువ్వే చేయను ఇది
ఎందుకు అంత కంగారు పడతావు?
లేదునా, ఒక మనిషి వచ్చి వెనకాల నెడితే ఎట్టుంటుందా, అట్టు నెట్టినారు ఎవరు.
ఎవరన్నా ఉన్నారా?
బాగా ఇక్కడ నెట్వర్క్ లేదు, నైట్ విజన్ ఆన్ అవుతుంది లేదు తెలియదు. ఏమండి ఎవరైనా ఉన్నారా?
ఇదో
గైస్ లోపల ఏదో అన్నట్టు అనిపిస్తుంది.
ఈ పక్క ఈ పక్క సిగ్నల్ వస్తుంది. ఆ పక్క ఎవరైనా ఉంటే ఈ పక్క సిగ్నల్ వస్తుంది.
ఆడ ఒక చెట్టు ఉంది చూస్తే.
అన్నా అన్నా అరుపు చూడు.
ఓయ్
ఏంటో సార్ సార్ అనింది, ఏందో సార్ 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 అనింది.
ఏదైనా పాములు ఉంటాయి అడవిలాగా.
కాదు, అది కలిపేటప్పుడు ఏదో ఒకటి వస్తుంది.
Reset complete. Device booting. Please wait.
అన్నా ఏందో శబ్దాలు వస్తున్నాయి.
ఎవరో ఉన్నారా?
వద్దులేనా, అది అటు పెట్టేసియా.
లేదు, ఇది కావాలి నాకు ఇప్పుడు.
ఎవరో వస్తున్నారన్నా.
రాని,
Scan Q R code to pair the device. Waiting for connection.
నేను మధ్యాహ్నం వచ్చినప్పుడు ఒకడు అనుమానంగా చూశాడు రా నా దిక్కు.
ఎక్కడ
ఇటు వచ్చేటప్పుడు వాడేనా?
బ్రో? అసలు నెట్టిన కానీ ఎవరో తెలియలేదు నాకు. అసలు ఏంది, నేను పడిపోయానా లేకపోతే ఎవరైనా నెట్టారో అర్థం కావట్లేదు ఇప్పటికి.
Waiting for connection.
నువ్వు ఇట్లా కూర్చున్నావు కదా, చాలాసేపు కూర్చుంటే ఎవరైనా బరువు, నువ్వు బరువు కూడా లేవు కదా, పడిపోయేదానికి ఛాన్స్ ఉంది.
ఇటు కూర్చొని బరువు ఎందుకు లేను నేను, బరువు ఉందా? ఎవరో నెట్టారు మొత్తానికి, ఎవరో నెట్టారు.
ఫ్రెండ్స్, ఒక చిన్న విషయం అయితే గమనించండి. ఎందుకంటే నేను ఈ నైట్ విజన్ సెట్ చేసేటప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ అయితే పట్టింది. ఆ టూ త్రీ మినిట్స్లో కొన్ని సౌండ్స్ వస్తే నేను దానికి రిప్లై కూడా ఇచ్చాను. ఆ స్కూల్లో ఎవరో ఒకరో ఇద్దరు మాట్లాడుకుంటున్నట్టు. అండ్ ఇంకొకటి, మనోనికి దొబ్బినారన్న అన్నాడు కదా, సో దొబ్బిన వాళ్ళు అంటే నేనేమనుకున్నాను, మోకాల పైన కూర్చున్నాక ఆటోమేటిక్గా ఎవరైనా కింద పడతారనుకున్నా. బట్ ఖచ్చితంగా నాకు దొబ్బారన్నా కానీ రికార్డ్ అవ్వలేదన్నాడు. అండ్ అక్కడ ఖచ్చితంగా ఎవరో మాట్లాడుకున్నారు, వాళ్ళకి నేను రిప్లై కూడా ఇచ్చాను. ఆ వాయిస్ అయితే రికార్డ్ అవ్వలేదు, మా వాయిస్ మాత్రమే రికార్డ్ అయింది. దీన్ని మీరు పరిధిలోకి తీసుకుని హెడ్ ఫోన్స్ పెట్టుకొని క్షుణ్ణంగా చూసి కామెంట్ పెడతారని కోరుకుంటున్నాను my dear ghost lovers.
పెద్దనా నువ్వేనా?
హలో, నేను లోపలికి వెళ్ళి చూసారా, ఎవరు లేర్రా
నువ్వు ఇందాక శబ్దాలు వచ్చానా? అదిగో
లోపల. ఏదైనా పంది కుక్కుంటుంది ఉండు, ఫోన్ పెట్టి పెట్టి చెప్తా చెప్తా. ఇది కనెక్ట్ అయితే ఏమని, కాకపోతే పారిద్దాం.
అన్నా, అయ్యా ఆడ పక్కన పెట్టి ఏందో ఉందన్నా లోపల.
ఉందా?
Scan Q R code to pair the device.
చూడన్నా
Waiting for connection.
అన్నా, ఎవరు ఉన్నారన్నా?
జాగ్రత్త, మెల్లిగరా మెల్లిగరా. హలో, మీరెవరు? ఈ స్కూల్లో చదివించిన వాళ్ళ, చదువుకున్న వాళ్ళ, ఈ స్కూల్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? హలో
జాగ్రత్తనా, లోపలే వచ్చింది ప్రసాద్.
గైస్, అస్సలు మా కంటికి ఎవరు కనిపించట్లేదు. లోపల నుంచి ఇక్కడి నుంచి కదిలినట్టు అనిపిస్తుంది.
ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు అనుకున్నారులే, సీఎస్ కెమెరా అంట.
ఇది
అన్నా
ఇది ఇప్పుడు నెల్లూరు అని ఉంది కదా, కానీ ఒకప్పుడు, ఇప్పుడు చిత్తూరు డిస్టిక్ ఇది, ఒకప్పుడు నెల్లూరు డిస్టిక్ అని చెప్పాలనుకున్నా.
అన్నా
అరే ఎవడో
అది కాదు, ఇందాక దాకా రూమ్లో శబ్దాలు వచ్చాయి, ఒక్కరు లేరునా?
హలో, దయ్యం మంది. హలో, ఎవరున్నారా? ఎవరు లేరు.
లేదు, ఏందో పక్క ఇందాక దాకా బయట ఉంటే శబ్దం లోపల చాలా వచ్చానా?
మరి ఇప్పుడు రాలేదు. మాకు దానికి
పీకేసి వస్తా, నువ్వు ఉండు, ఏమైనా శబ్దాలు వస్తే నాకు చెప్పు.
నువ్వు రూమ్లోనే శబ్దాలు వస్తుంది, మళ్ళీ నేను రూమ్లో పెట్టి.
నీకేమైతే తరుణ్, ఎన్ని చూడలేదు ఇలాంటి. అది పీకేసి వస్తా సౌండ్.
ఏందబ్బా
కనెక్షన్ లేదు, కనెక్షన్ లేదు, వెళ్ళిపోను.
అన్నా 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 నేను చూశాను, తెల్లాకారం కనబడింది అన్నా.
ఏం చేసావు?
నువ్వు ఇట్లా చూసారు చూసారు అప్ప అక్కడ
ఇక్కడ ఎక్కడ
అన్నా.
ఇక్కడున్న ప్రేతాత్మను అడుగుతున్నాను, మీరు గాలిలో కలి కలిసిపోకుండా ఇక్కడే తిరుగుతున్న కారణం ఏంటి? మీరు బాధతో ఇక్కడే ఉండిపోయారా, లేదంటే మీకు ఇక్కడే ఉండిపోవడము ఇష్టమా? మీకు ఇష్టమైతే ఇది కలపండి, మీరు బాధలో ఉంటే విడదీయండి.
రెండు ఒకటి అవుతున్నాయన్నా, రెండు ఒకటి అవుతున్నాయి అన్నా.
తీసుకొని వేసుకో, మెళ్ళ వేసుకో.